Hello all, welcome to Sree Nava Media. So ఈ రోజు నేను మళ్ళీ పింక్ పర్ల్స్కి వచ్చేసానండి. అంటే నేను ఎంత అబ్సెస్డ్ అయ్యి ఉన్నానో మీకే అర్థమవుతుంది. అంటే నేను ఆల్రెడీ వీడియోలో చెప్పినా కదా, లైక్ వాళ్ళు మగ్గం చేస్తారు, మెన్స్ వేర్ కస్టమైజ్ చేస్తారు, ఎంబ్రాయిడరీ చేస్తారు, ఎవ్రీ. సో అవి జస్ట్ చెప్పాను, బట్ మీకు చూపించలేదు. సో ఈ రోజు అవి మీకు చూపించబోతున్నాను అనమాట. సో వచ్చే
సో ఇక్కడైతే మనకి కళాంజలి వర్క్ కనిపిస్తుంది, ఆల్ ఓవర్ బ్లౌజ్ అనమాట. ఈ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది ఈ బ్లౌజ్ మీద. అండ్ ఈ వర్క్ కూడా మనకి silver and gold colour threads and chamkis use చేసి చేశారనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా. ఇక్కడేమో ఫాదర్ కుర్తాని బేస్ చేసుకొని ఫాదర్ అండ్ సన్ డువోలో ఒక కుర్తా సెట్ని రెడీ చేస్తున్నారు, బేస్డ్ ఆన్ కస్టమర్స్ రిక్వెస్ట్ అనమాట. సో ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ ఫాదర్కు ఉన్న కుర్తా సెట్ని బేస్గా తీసుకొని సేమ్ క్లాత్ ఇంకోటి తీసుకొని దాని మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసి కుర్తా సెట్ని రెడీ చేస్తున్నారు. ఇక్కడేమో మనకి వైన్ కలర్ బ్లౌజ్ మీద పర్ల్స్ యూస్ చేసి టూ ఎలిఫెంట్స్ టైప్లో ఒక డిజైన్ చేసి, అలాగే కింద కూడా మనకి దియా ప్యాటర్న్ లాగా ఒక ప్యాటర్న్ ఇచ్చేసి దాంతో పాటు బాక్సెస్లో ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. Which is very అంటే very unique and beautiful design అనమాట.
సో నేను ఇందాక మీకు ఆ, మగ్గం వర్క్ అని హ్యాండ్ ఎంబ్రాయిడరీ, మెషిన్ ఎంబ్రాయిడరీ చూపించినా కదా అక్కడ. సో దాని రిజల్ట్ ఇదనమాట. చూడండి ఎంత బాగుందో వీళ్ళ ఫినిషింగ్. ఈ స్కలాప్ స్కలాప్ వచ్చేసి ఉంది అండ్ థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే, ఇంకా ఇట్లాంటి డిజైన్స్ యాక్చువల్లీ దీనికంటే బెటర్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను. చూడండి, ఇందాక చూపించిన దానికంటే చాలా బెటర్ ఉంది కదా. బెటర్ ఏంటి అసలు బెస్ట్ ఉంది ఇది. సో బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. శారీ మొత్తం గోల్డ్ వచ్చేసింది. సో వీళ్ళు ఏం చేశారంటే శారీ డిజైన్ లో బార్డర్స్ లో స్కెలాప్ బార్డర్స్ ఇచ్చేసి అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట. అండ్ దాని రిలేటెడ్ బ్లౌజ్ లో కూడా మనకి థ్రెడ్ వర్క్ చాలా డీటెయిల్డ్ గా కనిపిస్తుంది. శారీ బ్యాక్ ఇలా ఉంటుంది. మీకు మీ మెజర్మెంట్ బట్టి ఇక్కడ డోరీస్ ఇచ్చేస్తారు. నా చేతిలో ఉన్న ఈ ఫ్రాక్ అయితే మనం టూ డిఫరెంట్ స్టైల్స్ గా వేసుకోవచ్చు అనమాట. ఒకటి ఇట్లా లైక్ నార్మల్ గెట్ టుగెదర్స్కి వెళ్ళినప్పుడు ఇలా నార్మల్ గా వేసుకోవచ్చు. And when there is a huge party, like పెద్ద పార్టీ ఉన్నప్పుడు you can wear this jacket, front open jacket అండి. సో బ్యాక్ అంతా మనకి బర్డ్ వీవింగ్ వచ్చేసి ఉందన్నమాట. సో ఇక్కడ కూడా మనకి డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. లైక్ ఇదేమో మొత్తం శారీకి ఉన్న డిజైన్ ని తీసుకొచ్చి వీళ్ళు బ్లౌజ్ లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేశారనమాట.
సో ఇదేమో క్రాప్ టాప్ కమ్ బ్లౌజ్ అంట. ఇది లెహెంగాస్కి, I mean లంగా ఓనీస్ ఆర్ లెహెంగాస్కి స్టైల్ చేయొచ్చు. అండ్ దీని మీద మొత్తం మగ్గం వర్క్ ఇచ్చేసి ఉన్నారు వీళ్ళు. అండ్ ఇది యాక్చువల్గా నా ఫేవరెట్ క్లాత్ వెల్వెట్. దీని మీద చిన్న చిన్న చమ్కీ చమ్కీ వర్క్ వచ్చింది అనమాట. సో ఇక్కడ గోల్డ్ శారీకి వీళ్ళు క్రీమ్ షేడ్లో ఉన్న బ్లౌజ్ ఇచ్చి దానికి మగ్గం వర్క్ ఇచ్చారండి. ఇట్లా ఫ్లోరల్ డిజైన్లో చిన్న చిన్న ఫ్లవర్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. అండ్ వీళ్ళ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారు. So that's it for now. ఇంకా పార్ట్స్ వస్తాయి, మిగతా అసలు నెక్స్ట్ పార్ట్లో ఏం చూస్తాము అనేది suspense. Until then stay tuned.